చూస్తున్నారు ఎస్ ఎయిట్ నిస్ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షురాలు తెలంగాణ రాష్ట ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి భారీ కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసిన అనంతరం రాష్ట కాంగ్రెస్ అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు మాట్లాడారు తెలంగాణ సమాజం సోనియా గాంధీని ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల చిరకాల కోరిక తీర్చి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలను భావితరాలకు తెలిపే విధంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు కాంగ్రెస్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ఉత్సవాలకు ఒక పండుగలాగా జరుపుకుంటుందంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కంటగింపుగా ఉందని అన్నారు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి కృతజ్ఞతలు తెలుపకపోగా అసెంబ్లీ నుండి పారిపోయిన ప్రతిపక్షం తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఈరోజు అమ్మ సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటా ఉన్నాం మన ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టణాధ్యక్షులు యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రోడ్ లీడర్ గారు మరి సేవాదళ అధ్యక్షులు కౌన్సిలర్లు నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ప్రథమంగా ఉన్న జిల్లా కాంగ్రెస్ పక్షాన సూర్యాపేట ఏర్గ కాంగ్రెస్ పక్షాన సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినటువంటి తెలంగాణను ఎప్పటి నుంచో కొట్లాడుతుంటే కొన్ని సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉంటే మన బాధలు అర్థం చేసుకొని తెలంగాణ ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు వాళ్ళకి సొంత రాష్ట్రం కావాలట సొంత రాష్ట్రం ఇవ్వాల్సిందే అని చెప్పి మన యొక్క ఆర్తనాదాలు విని ఆలకించి మంచి మనసుతో సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని అమ్మ సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రసాదించడం జరిగింది ఇవాళ తెలంగాణలో ఉన్న నాలుగున్నర కోట్ల గుణలలో ప్రతి ఒక్క గుండెలో కూడా సోనియా గాంధీ పేరు సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది ఎందుకంటే ఎన్నో ఎన్ని ఆకాంక్ష అయినట్లు తెలంగాణ కళ నెరవేర్చింది సోనియా గాంధీ మరి తెలంగాణ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ ఏం చేసిందంటే పది సంవత్సరాలు తమ సొంత జేబులు నింపుకోవడం కోసం మాత్రమే ప్రాజెక్టులు కట్టింది తప్ప ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు ఏ కూడా కట్టలేదు పది సంవత్సరాలు ప్రజలు విసిగి వేశారినారు ప్రతిపక్షాలు విసిగి వేశారినాయి ఎంత చెప్పినా గానీ చెవిటోడు ముందు శంక ఊదినట్టే కేసీఆర్ పరిపాలన సాగింది బీఆర్ఎస్ పరిపాలన సాగింది ఈ రోజు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చింది సంవత్సరం అయింది సంవత్సరం అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు సోనియా గాంధీ గారి పాలన ఇందిరామ రాజ్యం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు పాలన సాగుతుంది అని చెప్పి తూచా తప్పకుండా వారి సూచనలు పట్టుకొని ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణకు ఏం కావాలనో అని చెప్పి ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండమైన పరిపాలన చేస్తాం సంవత్సర కాలమైన నోటికి ఈరోజు ఈ ఈరోజు సోనియా గాంధీ బర్త్డే కాదు సోనియా గాంధీ ప్రసాదించిన తల్లి సెలబ్రేషన్ బర్త్డే సెలబ్రేషన్ చాలా మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో బ్రహ్మాండమైన కార్యక్రమాలు వారం నుంచి తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తూ ఉంటే ప్రతిపక్షాలు కళ్ళకు కట్ట కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తారు లేదు వాళ్ళకు వాళ్ళకు బాగా అంటే బాగా ఇబ్బంది అనిపిస్తుంది అరే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఇంత బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళిపోయిందే రైతులకు రుణాఫీ చేసిందే ఆరు గ్యారంటీలు చేసిందే ప్రతి ఒక్కరు కూడా చేస్తా ఉంది రేపు సంక్రాంతి లోపల రైతు బంధు కూడా వేస్తా చెప్తుందే మా పని అయిపోయేటట్టుంది అని చెప్పి వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాక ఇష్టం వచ్చాడు నోటుకు వచ్చినట్టు అవకులు చవాకులు పెడతా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు హెచ్చరిస్తా ఉన్నాయి ఈ సందర్భంలో మీరు మెచ్చుకోకపోతమే కానీ విమర్శ చేయకండి మంచి పనులను మీరు మెచ్చుకోకుండా పర్వాలేదు కానీ సద్విమర్శ చేయండి ఏమైనా లోడ్ పాటలు చెప్పారు చెప్పండి అసెంబ్లీకి రండి లేదు చర్చకు రండి దేనికి రారు మూసి చేస్తా చేస్తామంటే దానికి ఎదురంటారు హైడ్రా అంటే దానికి ఎదురంటారు ఏ కార్యక్రమం చేపట్టినా ఒక ఇద్దరు ముగ్గురు లేదు కేసీఆర్ గారు దేశం మీద బోలుండు రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మీదకి హరీష్ రావు గారిని కేటీఆర్ గారిని కవిత ఇంకా కొంతమంది రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకులు కానీ ఏదైనా కార్యక్రమం చేపడితే వెంటనే తెల్లారా దాన్ని విమర్శించాలా మీరు దాంట్లో బాగోగులు మంచి చెడు ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది ఏం ఉపయోగపడతుంది అని చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఖబర్దార్ నాయకుడు చెప్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు యువజన కాంగ్రెస్ వాళ్ళు చూస్తూ ఊరుకోరు సంవత్సర కాలం రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించినారు రెండో సంవత్సరం రాబోతా ఉంది రెట్టించిన ఉత్సాహంతో